నేనును నా ఇంటి వారును నీతి సూర్యుని కొలుతుము, దీన మనసును కలిగి దేవుని దివ్య సేవను చేద్దుము అంటూ చార్లెస్ కిన్సాంగర్ రాసిన పాటను పాడుకుంటూ కుటుంబమంతా కలిసి దేవుణ్ణి స్తుతించడం ఎంత ఆనందమో కదా. ఈ లోకంలో ప్రేమగల దేవుణ్ణి మనసారా కీర్తిస్తూ ఆయనను స్తుతించడంలో సంతృప్తి మరియు సమృద్ధి ఉన్నాయి. విశ్వాసంతో క్రీస్తు ప్రభు సిలువలో చెప్పిన త్యాగాన్ని అంగీకరించి ఆత్మ రక్షకంలోని నడిపించబడిన తదుపరి మనం చేసే ఆరాధన, స్తుతి అర్పణ మహోన్నతుడైన దేవుని ఆనందపరుస్తుంది. వాత్సల్య సంపూర్ణుడైన ప్రభువును దీన మనసుతో సేవించడంలో జీవిత సాఫల్యత ఉంది. సర్వశక్తుని మీద ఆధారపడితే ప్రోత్సాహం, బలం, విజయం చేకూరుతాయి. ప్రార్థించడాన్ని ప్రారంభించి ఏదో కొద్దిసేపు ప్రారం ప్రార్థన చేసి ప్రార్థించి విజయాన్ని పొందక ముందే ప్రార్థనను ఆపివేయకు. పరలోకము నుండి దేవుని క్రిందకు తొంగి చూసే వరకు ప్రార్థించు. పరలోక సింహాసనాన్ని వదిలి ఆయన క్రిందకు దిగి వచ్చినంత వరకు ప్రార్థించు. ఈ ఊహకు మించిన కార్యములు నీ జీవితంలో నా యేసయ్య చెయ్యబోతా ఉన్నాడు. ఆమేన్.
నవ్వుతూనే కనిపిస్తా ఉన్నాం, కానీ ఎదుట మనిషి మీద పీకల దాకా కుళ్ళుతో బ్రతుకుతా ఉన్నాం. వాక్యం వింటున్నట్టే కనిపిస్తా ఉన్నాం, కానీ బ్రతుకులో వాక్యం, మనం వింటున్న వాక్యం ఒక్కటి కూడా పాటించడం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో బ్రతుకుతా ఉన్న నీ జీవితానికి, నా జీవితానికి దేవుణ్ణి రా అని పిలిస్తే నీ దగ్గరికి వస్తాడా అమ్మా? ఎప్పటికీ రాడు. నీ జీవితంలో నీవు ఏది ఏది పొందుకోవాలి అనుకుంటా ఉన్నావో, నీ జీవితంలో నీవు ఏది కావాలి అనుకుంటా ఉన్నావో నీ జీవితంలో నువ్వు పొందుకోవాలి. నీ జీవితంలో నీవు దేవుడి దగ్గర నుండి ఒక బహుమానాన్ని నీవు తీసుకోవాలి. అంటే నువ్వు మొట్టమొదటిగా మొట్టమొదటిగా నీవు గుర్తించుకోవాల్సింది ఏంటి అంటే ఒక యథార్థమైన హృదయం. హల్లెలూయా.